సినీ ఇండస్ట్రీలో చాలామంది కెరీర్లో ఎదగడానికి కొన్ని ప్రాబ్లమ్స్ని ఫేస్ చేస్తూ చాలా కష్టపడుతూ ఉంటారు. కొంతమంది హిట్స్ ఉన్నా లేకున్నా ఇండస్ట్రీని వదిలి వెళ్ళిపోయి పెళ్ళిళ్ళు చేసుకొని సినిమాలకు గుడ్ బై చెప్పేసిన వారు కూడా ఉన్నారు. మరికొందరు వేరే కారణాల కారణంగా కెరీర్ని నాశనం చేసుకున్న ముద్దుగుమ్మలు కూడా చాలామంది ఉన్నారు. కొంతమంది హీరోయిన్స్ కెరీర్ పీక్స్లో ఉన్న టైంలో చిన్న చిన్న పొరపాట్లు చేసి ఇండస్ట్రీకి దూరమైన వాళ్ళలో చైల్డ్ ఆర్టిస్ట్గా కెరీర్ని స్టార్ట్ చేసి ఆ తర్వాత హీరోయిన్గా మంచి ఫేమ్ తెచ్చుకొని ప్రేక్షకులను మెప్పించింది. అయితే ఊహించని విధంగా ఓ కేసులో అరెస్ట్ అయ్యి కెరీర్ నాశనం చేసుకున్న ముద్దుగుమ్మ శ్వేతా బసుప్రసాద్. బాలీవుడ్లో 2002లో మగ్డీ సినిమాతో చైల్డ్ ఆర్టిస్ట్గా ఎంట్రీ ఇచ్చింది. అలాగే కహానీ గర్గర్కి అనే టీవీ షో ద్వారా మంచి క్రేజ్ను తెచ్చుకుంది ఈ వయ్యారి. ఇక తెలుగులో వరుణ్ సందేశ్ హీరోగా యాక్ట్ చేసిన కొత్త బంగారు లోకం సినిమాతో హీరోయిన్గా పరిచయమైంది. తెలుగులో తొలి సినిమాతోనే ప్రేక్షకులను మెప్పించింది. ఈ సినిమాతోనే కుర్రాల డ్రీమ్ గర్ల్గా మారిపోయింది. ఆ తర్వాత ఈ అమ్మడు వరుస ఆఫర్స్ను అందుకుంది. చేసింది ఒక్కటే సినిమా అయినా క్రేజ్ మాత్రం ఓ రేంజ్లో తెచ్చుకుంది. ఆ తర్వాత హైదరాబాద్లో సెక్స్ రాకెట్లో పట్టుబడింది శ్వేతా బసు. అలా శ్వేతను కొన్ని నెలల పాటు రెస్క్యూ హోమ్కి తరలించారు. కొన్ని రోజుల తర్వాత బయటకు వచ్చిన ఈ చిన్నది సినిమాలకు గ్యాప్ ఇచ్చింది. ఓ ఈవెంట్ కోసం వెళ్ళిన తనపై తప్పుడు ఆరోపణలు చేశారంటూ చెప్పుకొచ్చింది. ఇక ఇప్పుడిప్పుడే సెకండ్ ఇన్నింగ్స్ని మొదలుపెట్టింది. మరి శ్వేత సెకండ్ ఇన్నింగ్స్తోనైనా సక్సెస్ని అందుకుంటుందేమో వేచి చూడాలి మరి. సో ఫ్రెండ్స్, విన్నారు కదా, మరొకసారి మర్చిపోయి ఉంటే మన Cine buttabommalu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేసి కమెంట్ చేయండి.